వెంకట నారాయణ రెడ్డి
ఏ వెంకట నారాయణ రెడ్డి ఉండేది కూడా ఎక్కడనో కాదు, మా భాగ్యనగర్ జిల్లాలో ఉంటాడు, మలక్పేట అసెంబ్లీలో ఉంటాడు.
కలుస్తున్నాం కానీ ఇదే కాన్స్టిట్యున్సీలో ఉంటాడు మలక్పేట. అలా అన్నం తింటున్నా గడ్డి తింటున్నాడు
ఓరా ప్రోటోకాల్ ఎవరు చేసినా అడగాను, ఈ ఫోన్ కలిపి ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధి కాదా?
ఆయన కాదంటే రాసిన
ప్రజాప్రతినిధి కాదా? చట్టం పిలుస్తుంది మరి.
ఇద్దరు ఎంఐఎం పెట్టింది సార్. అందులో బీజేపీ ఎందుకు పెట్టారు? వాళ్ళు కూడా ఎమ్మెల్సీ కదా. వీళ్ళని పెట్టనియరు సార్ వాళ్ళు. వాళ్ళు చెప్పింది డిక్టే, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలి వీళ్ళు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఇది నేనే
ఈయన పానం ఎంత, జోనల్ కమిషనర్ ఎట్లా చెప్తే అట్లా వింటాడు. ఇలాదేమని చెప్పాలి దాన్ని
ఉంటాడుగా మా ఎమ్మెల్సీ లేడా? మూడు ఉమ్మడి జిల్లాలు జిల్లాలు
ఆయన దాన్ని ఏం లాభం ఆయనకి? ఏం వాళ్ళు వాళ్ళు గెలవనే సార్. ఆయన అలా చెప్పింది ఇంప్లిమెంట్ చేస్తారు సార్ వాళ్ళు. ఆడ ఇద్దరు ఎంఐఎం ఎమ్మెల్సీలు ఉంటారు, మా బీజేపీ ఎమ్మెల్సీ ఉన్నాడా? నీకు సార్ తరీకా ఓనా బోల్కే కర్ రే లోగ్.
మీరు లోపలికి రండి, మీరు లోపలికి రండి, నేను మాట్లాడతారా?
అమ్మా సార్ నేను సార్ అమ్మా నేను
నేను మాట్లాడతా, దా పట్టుకో. ఏం లేదు రానా, లోపలికి రానా, నీ ఇంట్లోకే రానా, నీ ఇంట్లోకే రారే, మాట్లాడతాను కదా, ఒక్క నిమిషం దా, లోపలికి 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 రా, లోపలికి రా.
कौन सा तरीका है ये? मेरा घर के सामने, मेरा घर के सामने
అరే నువ్వు ఆగురా దారా, అరే నేను మాట్లాడతా కదా, నేను నేను మాట్లాడతా కదా.
ప్రొటెక్ట్ చేస్తున్నాను కదా సార్ నేను.
అన్న ఇంట్లోకి ఎందుకు వస్తుండే? ఇంటి ముంగట కూర్చొని మాట్లాడుతుంటే ఏమైతుంది? ఇంట్లోకి ఎందుకు వస్తుండే? ఇంటి ముంగట కూర్చుండు కదా అన్న.
దా, లోపలికి రా, లోపలికి నేను మాట్లాడతారా?
అట్లాగా నన్ను నన్ను గేట్ లేసి లాక్ చేయాలనుకుంటున్నావా?
అరే చేయనంటున్నా, అట్లా చేయను, నేను కూర్చుని నీ ముందనే కూర్చుంటా నేను.
అరే ఇలా కూర్చోరా, అదే నేను ఏమంటున్నాను ఏమన్నా అన్న ఏం అవసరం?
రోడ్డు మీద ఎందుకు, లోపల కూర్చొని మాట్లాడదాం. నీ లాక్ నీ ముందలే నేను కూర్చుంటా, నేను ఎక్కడ తాళమే ఏమే, నీ ముందలే కూర్చుంటా నేను.
నా ఇల్లే ఇల్లే నాది, డోర్ నేనే ఇట్లాగా సార్ నేనేమంటున్నా, నువ్వు నువ్వు అన్న మాట మేము అందరం కట్టుబడినాం, ఒప్పుకున్నాం. సరే ల్యాండ్ ఆర్డర్ ఏరియా మీరు చెప్పారు, సరే మీతో పాటు సహకారం. మరి ప్రోటోకాల్ ఎక్కడ పాటిస్తారు?